గురు పౌర్ణమి అనేది హిందూ సంస్కృతిలో అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఇది ప్రతి సంవత్సరం ఆషాఢమాసం శుక్లపక్ష పౌర్ణమి నాడు జరుపుకుంటారు. దీనిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. గురు పౌర్ణమి ఎందుకు జరుపుకుంటారు? మహాభారతాన్ని రచించిన మహర్షి వేదవ్యాసుడు ఈ పవిత్రమైన రోజున జన్మించాడు. వేదవ్యాసుడు మానవాళికి 4 వేదాలను అందించిన ఆది గురువుగా భావిస్తారు. అందుకే ఆయన జన్మదినాన్ని గురు పౌర్ణమిగా జరుపుకుంటారు. గురు పౌర్ణమి నాడు తమకు జ్ఞానాన్ని, విద్యను అందించిన గురువులకు కృతజ్ఞతలు తెలుపుకోవడానికి, వారి ఆశీర్వాదాలు పొందడానికి ప్రత్యేకంగా జరుపుకుంటారు. గురువులు తమ శిష్యులకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, విద్యను అందించడమే కాకుండా జీవితంలో ముందుకు సాగడానికి, ఆత్మవిశ్వాసం పెంచుకోవడానికి ప్రేరణ ఇస్తారు. యోగ సంస్కృతిలో శివుడిని ఆదియోగిగా మరియు ఆది గురువుగా భావిస్తారు. ఆదియోగి సప్త ఋషులకు జ్ఞానాన్ని అందించిన పౌర్ణమి రోజే గురు పౌర్ణమి అని కొందరు నమ్ముతారు.